Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మహారాష్ట్రలో విజృంభిస్తున్న గిలియన్ బార్ సిండ్రోమ్ తెలంగాణలో కలకలం రేపింది. సిద్దిపేట జిల్లాకు చెందిన ఓ మహిళలో ఈ సిండ్రోమ్ లక్షణాలు బయటపడ్డాయి. ప్రస్తుతం ఆమె హెచ్వైడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వ్యక్తులు ఈ GBS బారిన పడే అవకాశాలుంటాయని వైద్యులు చెబుతున్నారు. అయితే ఇది అంటువ్యాధి కాదని, నయం చేయవచ్చని తెలిపారు. దేశంలో గిలియన్ బార్ సిండ్రోమ్ కలకలం సృష్టిస్తోంది. మహారాష్ట్రలో కలకలం రేపిన గిలియన్ బార్ సిండ్రోమ్ కేసులు తెలంగాణలో నమోదైంది. తాజాగా తెలంగాణలో తొలి GBS case నమోదు అయింది. హైదరాబాద్లో గిలియన్ బార్ సిండ్రోమ్ కేసును వైద్యులు గుర్తించారు. సిద్దిపేటకు చెందిన మహిళకు GBS లక్షణాలు ఉండడంతో హైదరాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో అందిస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో GBS కారణంగా గత 4 రోజుల్లో ఒక చిన్నారి సహా ముగ్గురు మరణించారు. మరోవైపు మహారాష్ట్రలోని పూణేలోనూ దాదాపు 130 GBS అనుమానాస్పద కేసులు నమోదయ్యాయి. తొలి GBS case నమోదు కావడంతో అధికారులు మరింత అప్రమత్తమవుతున్నారు. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా బలహీన రోగ నిరోధక శక్తి కలిగి ఉన్న వ్యక్తులు ఈ GBS బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. ఈ వైరల్ కారణంగా నరాలు బలహీనంగా మారే అవకాశం ఉంటుంది. ఈ వైరస్ సోకిన వ్యక్తికి ఒళ్లంతా తిమ్మిరిగా ఉంటుందని, కండరాలు సైతం బలహీనంగా మారడంతో పాటు డయేరియా, పొత్తి కడుపు నొప్పి, జ్వరం, వాంతులు వంటి లక్షణాలు కనిపిస్తాయని వైద్యులు చెబుతున్నారు. కలుషిత ఆహారం తీసుకోవడం, నీటి ద్వారా ఆ బ్యాక్టీరియా సోకుతుందని వైద్యులు చెబుతున్నారు.